Hi, this is Navaneetha, welcome back to my channel Natural Navaneetha two two five. ఫైనల్గా అయితే మన యూట్యూబ్ ఛానల్కి టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో మా మరిది, అక్క, పిల్లలు అందరం కలిసి అయితే మేము కూకట్పల్లిలో ఉన్న ట్రైన్ రెస్టారెంట్కి అయితే వచ్చామండి. సో కొంచెం ఫుడ్ తినేసి, అలాగే సండే కాబట్టి పిల్లల్ని అలా బయటకు తీసుకొచ్చినట్టు ఉంటుంది అని వచ్చాం. చూడండి మా మరిది, మా బావగారు పెద్ద కొడుకు. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఖచ్చితంగా ఫన్ ఇన్సిడెంట్స్లు అయితే ఉంటాయి, ఎందుకంటే మా మరిది ఉన్నాడు కాబట్టి. So bye.
ఇంకా మా తొట్టి గ్యాంగ్ అందరం కలిసి, నేను, అక్క, పిల్లలు, మా కన్నాగాడు, అలాగే మా మరిది అందరం కలిసి అయితే ఇంకా ఓలా బుక్ చేసుకొని వెళ్ళాము. కూకట్పల్లిలో ఉన్న ట్రైన్ రెస్టారెంట్ కేపీహెచ్బీకి అయితే రీచ్ అయిపోయామండి. సండే కదా, కొంచెం బయట డిన్నర్ చేసేసి అలాగే కొంచెం టైం బయట స్పెండ్ చేసినట్టు ఉంటుంది అన్న ప్లానింగ్తోనే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అయితే కనుక యానిమల్ రెస్టారెంట్ ఉంటుంది. అది ఆల్రెడీ ఎప్పుడో మేము ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాకే విజిట్ చేసాము, అందుకే వెళ్ళలేదు. సెకండ్ థింగ్ వచ్చేసి జై సెకండ్ ఫ్లోర్లో జైల్ రెస్టారెంట్ ఉంటుందండి. ఇంకా జైల్ రెస్టారెంట్ని కూడా మేము అమీర్పేటలో చూసాం కాబట్టి అది కూడా వద్దని అనుకున్నాము. ఇంకా ఈ ఫస్ట్ ఫ్లోర్లో యానిమల్ రెస్టారెంట్ దగ్గర కొన్ని పిక్స్ పిల్లలకి దించాను. బాగుంటుంది, పిల్లల కిడ్స్కి అయితే కొంచెం బాగుంటుంది కదా అని. కానీ కిడ్స్ ఎక్కువగా అయితే యానిమల్ రెస్టారెంట్కి అయితే వెళ్ళొచ్చండి, అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సెకండ్ ఫ్లోర్లో అయితే జైల్ మండి, ఇంకా థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి ట్రైన్ రెస్టారెంట్ ఉన్నదన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. Platform sixty five train restaurant చాలా బాగుంటుంది. మనం యూనిక్గా ఉంటుంది. మనకు ఫుడ్ తినే ఫుడ్ ఎలా అంటే స్పైసీగా ఉండదు. కిడ్స్ అయితే చాలా సూపర్గా తింటారు ఫుడ్ని, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా వీకెండ్ సండే అవ్వడం వల్ల చాలా రష్ అయితే ఉంది, ఎక్కడ ఖాళీగా లేదు. టోటల్ ఫుల్ అయిపోయిందన్నమాట. టైం వేస్ట్ చేయాల్సి వెయిట్ చేయాల్సి వస్తుంది చాలా ఈ పిల్లలతో అని అనుకున్నాము. కానీ లక్కీగా అయితే ప్రాబ్లం లేకుండా ప్లేస్ అయితే ఓకే అయింది. ఇంకా అలాగే ప్లాట్ఫామ్ సిక్స్టీ వన్ ఉంటుంది, మాకు వచ్చేసి లక్నో అన్నమాట. ఇక్కడ ప్లాట్ఫామ్ లక్నో దగ్గర అయితే మాకు దొరికింది ప్లేస్. ఇంకా వెయిటింగ్ అన్నమాట ఫుడ్ గురించి. ఫస్ట్ దానికన్నా ముందు మనం ఫుడ్ని అయితే ఆర్డర్ చేయాలి కదా. ఇంకా అలాగే రిసీవ్ చేసుకునే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి.
ఇప్పుడు వద్దు, వాళ్ళు తీసుకొస్తారు. ఒకటి చాలు.
నాకు మటన్ కావాలి.
Excuse me, chicken fried rice one.
మా పిన్నికి పదివేల సబ్స్క్రైబర్స్ రాలేదు. అంటే మా మమ్మీకి అన్నం తిన్నారన్నారు.
Chicken fried rice, veg dum biryani, chicken dum biryani.
Veg dum biryani, chicken dum biryani.
Mintu నేనేం చెప్పు? బాస్విక్ రెడ్డి, బాస్విక్ ఇస్తాడు ఇస్తాడు. Joke, just for joke, okay joke మా.
ఇంకా ఆర్డర్ అయితే చేశానండి నేను. టూ దమ్ బిర్యానీలు ఎగ్వి, ఇంకా చికెన్ దమ్ బిర్యానీ వన్, అలాగే చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాను. నాకు చూసారు కదండి, ఆర్డర్ అయితే పెట్టేశాను. సో ఫుడ్ కన్నా ముందు అయితే సూప్స్ వచ్చాయి. సో సూప్స్ తీసుకున్నాము. ఇంకా తర్వాత వాటర్ బాటిల్, ఇంకా అన్నీ ఎక్స్ట్రా అన్నమాట. వన్ వాటర్ బాటిలే ఫిఫ్టీ రూపీస్ అండి కాస్ట్. నాకైతే కాస్ట్ కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. కాకపోతే ట్రైన్ రెస్టారెంట్కి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ట్రైన్లో ఫుడ్ రావడం, పిల్లలు అలా చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, పిల్లలకైతే కొంచెం టైంపాస్ అవుతుంది, హ్యాపీగా తింటారు అన్న ఉద్దేశంతోనే వచ్చాము మెయిన్గా ట్రైన్ రెస్టారెంట్కి. ఇంకా ఆలోపు పిక్స్ వీడియోస్తో అయితే నేను ఎక్కడైనా తగ్గుతానా, తగ్గేదే లేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఫుడ్ వచ్చేస్తుంది.
ఏ మింటూ మింటూ అదిగో ట్రైన్ వచ్చింది. ఓకే వావ్ వచ్చింది కదా.
నాకు మళ్ళీ
ఫస్ట్ మీకే.
ఏం పోతుందమ్మా?
ఆ ట్రైన్ అదే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది ట్రైన్. అబ్బాయి అబ్బాయి తిను. ఏ అక్క ఆ ప్లేట్ ఇయ్యవా?
నేను వస్తున్నా, మళ్ళీ వస్తుంది.
ట్రైన్ వచ్చింది,
పెద్దమ్మ
ట్రైన్ వచ్చింది.
నీకు మళ్ళమ్మా.
సర్వీసింగ్ అంతా బాగానే ఉందండి. ఆర్డర్ కూడా తీసుకుంటారు క్విక్గానే. మనం వెళ్ళిన వెంటనే రిసీవ్ చేసుకునే విధానమైనా, వే ఆఫ్ టాకింగ్ అయినా అంతా చాలా బాగుంది. కాకపోతే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చింది ఏంటి అని అంటే చాలాసేపు అంటే ఆర్డర్ రావడానికి టైం చాలా పడుతుంది. ఆల్మోస్ట్ మేము అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయింది, కానీ ఫుడ్ మట్టుకు నైన్ ట్వంటీకి వచ్చిందండి. One one hour one hour ten minutes అలా వెయిట్ చేసాము. సో దానికి చాలా ఇబ్బంది అనిపించింది. కానీ ఫుడ్ అయితే చాలా బాగుంది. మెయిన్గా పిల్లలు అయితే అంటే స్పైసీగా ఉండకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఉంటుంది. ఇంకా బాగా కుమ్మేసామన్నమాట అందరం కలిసి.
తిన్నాము. సో, సండే కదా! మళ్ళీ మా అక్క వాళ్ళు first time అన్నమాట. సో, వాళ్ళు ఎప్పుడు వే- రారు. సో, అందుకని చెప్పేసి పిల్లలు వెళ్దామని అన్నందుకు బావగారు పిల్లలు అందరం కలిసి అలా వెళ్ళి ఇంకా ట్రైన్ రెస్టారెంట్లో అయితే ఫుడ్‌నైతే బాగా కుమ్మేసాము. బాగా ఎంజాయ్ చేసాము. అంటే నవ్వుకుంటూ మా దాంట్లో ఎవరు మిస్ అంటే మా బావగారు, మా దేవు మిస్ అయ్యాడు. వాళ్ళిద్దరు కూడా ఉంటే మా ఫ్యామిలీ ఫుల్‌ఫిల్ అయ్యేది. సో, ఫైనల్‌గా అయితే బాగా ఎంజాయ్ చేసాము. హ్యాపీగా అనిపించింది. సండే అయితే అలా గడిచిపోయింది. అలాగే నా వీడియోకి వ్యూస్ పెరుగుతూ ఉండడము, సబ్స్క్రైబర్స్ త్రీ డేస్లోనే ఫైవ్ కే పెరగడం అంత చాలా చాలా హ్యాపీ మూమెంట్ అన్నమాట నాకు ఈ వీక్ అంతా. అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా వచ్చేసి ఇది చికెన్ ఫ్రైడ్ రైస్ నేను తింటున్నది. కానీ వాటర్ బాటిల్ అయినా, ఫుడ్డు అమౌంట్ అయినా, కూల్ డ్రింక్స్ అయినా చాలా అంటే కొంచెం నాకైతే ఎక్స్పెన్సివ్ అనే అనిపించింది. అమీర్పేటలో ఉన్న మేము జైలు జైల్ మండి రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు అయితే నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది. కానీ నాకు ఇక్కడైతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించింది. కాకపోతే ఫుడ్ ఓకే, తినొచ్చు. ఇంకా ఫుడ్ తినేసి మజ్జిగ తాగేసి, అన్నం మనం బిర్యానీ తిన్నా, రైస్ తిన్నా, ఏం తిన్నా కూడా లాస్ట్లో పెరుగు లేదా మజ్జిగ అయితే మాకు కంపల్సరీ అండి మా ఫ్యామిలీలో అయితే. మెయిన్గా మా కన్నగాడికి నాకైతే. సో కమ్మగా తినేచేసి అలాగే కూల్ డ్రింక్స్ తాగాము. సో తిన్న ఫుడ్ బిర్యానీ అందులో మంచిగా అరగాలంటే కూల్ డ్రింక్స్ కంపల్సరీ కదా. సో అందరం అయితే కూల్ డ్రింక్స్ తీసేసుకొని తాగేసాము. పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందో తెలుసు కదండి, గోల గోలగా ఉంది. అది కాక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందన్నమాట. సో రెస్టారెంట్లో ఆ మ్యూజిక్కి మళ్ళీ కాపీరైట్ పడే ఛాన్స్ ఉంటుందని ఆల్మోస్ట్ అది లేకుండా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. లేదంటే మా మాటలు అవన్నీ చాలా కామెడీగా ఉన్నాయి. ఫైనల్గా బిల్ అయితే వచ్చేసింది. చూసారు కదా బిల్ అమౌంట్ ఎంత అయిందో, ఫోర్టీన్ హండ్రెడ్ అయింది. ఏదైతే ఏంది, మేమైతే చిల్ అయ్యాము, చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా కాసేపు ఒక టెన్ మినిట్స్ అక్కడే కూర్చొని బయటకు వచ్చేసి, ఇది బయట అన్నమాట రెస్టారెంట్ బయట. సో పిక్స్ దిగాము. Platform sixty five train restaurant దగ్గర పిల్లలకి పిక్స్, నేను పిక్స్ దిగాను. దిగేసి ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాం.
ఫైనల్గా అయితే ఫుడ్ తినేసాము, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇది కూకట్పల్లిలోనే ఉంటుంది, కేపీహెచ్బిలో. కాబట్టి మీకు ఫుడ్ టేస్టీగా తినాలి అని అనుకుంటే కనుక వీకెండ్లో వచ్చి చిల్ అవ్వచ్చు. అలాగే నా వీడియోని చూసినందుకు thank you so much. ఇంకా మా వీడియోస్ కావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిందంతా మీ వల్లనే. కాబట్టి మిమ్మల్ని ఎలా మర్చిపోతాను. Thank you so much to everyone. మీ అందరికీ పేరు పేరున చాలా పెద్ద thanks అండి. ఇంతకు మించి నేను ఇంకా నేను ఏం చెప్పగలను చెప్పండి. Thank you so much to all. Bye bye.